ఒకే ఫ్రేమ్లో young rebel star Prabhas, power star Pawan Kalyan. Pan India star Prabhas హీరోగా ప్రస్తుతం నటిస్తున్న భారీ బడ్జెట్ మూవీ కల్కి 2898 AD. ఈ సినిమా కోసం ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతగానో వెయిట్ చేస్తూ ఉన్నారు. జూన్ 27వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పటికే మూవీ ప్రమోషన్స్ అన్నీ కూడా చాలా జోరుగా సాగుతూ ఉన్నాయి. అయితే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ను త్వరలోనే గ్రాండ్గా నిర్వహించబోతోంది యూనిట్. ఈ ఈవెంట్కు స్టార్ హీరోలు గెస్టులుగా రాబోతున్నారని ఓ వార్త గత కొన్ని రోజులుగా చక్కర్లు కొడుతున్న విషయం తెలిసిందే కదా. అయితే 3 ఈవెంట్లను నిర్వహించాలని చిత్ర యూనిట్ ఆలోచనలు పడుతుందట. ఈ నెల 23వ తేదీన ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఒక ఈవెంట్ను నిర్వహిస్తుందని సమాచారం. ఆ తర్వాత చెన్నైలో మ్యూజికల్ ఈవెంట్, ఆ తర్వాత ఢిల్లీలో మరో గ్రాండ్ ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఒక సినిమాకు 3 సార్లు ఈవెంట్స్ నిర్వహించడం మామూలు విషయం కాదు. ఇక ఈ ఈవెంట్కు ఊహించని విధంగా గెస్టులను ఆహ్వానిస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే ఈ వేడుకకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే deputy CM power star Pawan Kalyan గారిని గెస్ట్లుగా ఆహ్వానిస్తున్నట్లుగా వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అలాగే యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ ఇద్దరు కూడా ఒకే ఫ్రేమ్లో ఒకే వేదికపై కనిపించడం అనేది నిజంగా మా అదృష్టం. ఆ తరుణం కోసం మేము కూడా ఈ ఈవెంట్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులందరూ కూడా సోషల్ మీడియా వేదికగా వారి అభిప్రాయాల్ని పంచుకుంటున్నారట. చూడాలి మరి ఈ యొక్క ఈవెంట్లో ప్రభాస్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ ఇద్దరు కూడా ప్రతి ఒక్కరికి ఎలా కనువిందు చేస్తారు, అభిమానులని ఎలా ఖుషి చేస్తారు అనేది.